హాయ్ అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు ఆఫర్ శారీస్, ఆఫర్ డ్రెస్సెస్ అయితే చెప్తున్నాను కదా, 400కి 2 డ్రెస్సెస్ అని. అవి ఫ్రాక్స్ మోడల్స్ అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ డ్రెస్సెస్ అయితే 400కి 2 డ్రెస్సెస్ అండి. కంపల్సరీ 2 డ్రెస్సెస్ అయితే ఉంటాయి. వీటిలో ఏం ఫాల్ట్స్ ఉండవండి. నిన్న మొన్న కాల్ చేశారు, అక్క మీరు ఆన్లైన్ పేమెంట్ చేయించుకుంటే డెలివరీ చేస్తారో చేయరో తెలీదు, మేము ఎలా నమ్మాలి అని. మేడం ఆన్లైన్లో కొన్ని జరుగుతున్నాయి, ఓకే నేను ఒప్పుకుంటా, కానీ బిజినెస్ చేసే వాళ్ళని కూడా నమ్మకపోతే ఎలా మేడం? మేము వీడియోస్ ఆల్రెడీ పెడుతూ ఉంటాము, వాటిలో చూసైనా మీకు నమ్మకం కుదరాలి కదా. నేను ఆల్రెడీ ఉన్నారు ఇవి స్టాక్ అవుట్ అయిపోయాయి అని అట్లా చెప్పినప్పుడు నేను ఎలా మోసం చేస్తాను? మీకే ఫాల్స్ ఏం కాదని. నాది ఛానల్ అయితే 1 ఇయర్ నుంచి ఉంది. కావాలంటే మీరు నా ఛానల్ని చెక్ చేసుకొని డ్రెస్సెస్ అయితే కొనండి. ఎందుకంటే అమౌంట్ ఇస్తారు మీరు, నమ్మకం మీకు కూడా కుదరాలి కాబట్టి నేను కూడా చెప్తున్నాను. నా ఛానల్ అయితే 1 ఇయర్ నుంచి ఉంది. డ్రెస్సెస్ శారీస్ అన్నీ ఉన్నాయి దాంట్లో వీడియోస్లలో అయితే చూసాకనే మీకు నమ్మకం కుదిరిన తర్వాతనే కొనండి. ఓన్లీ ఇవైతే ఫ్రాక్స్ మోడల్స్ అండి, ఇవన్నీ ఫ్రాక్ మోడల్సే. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. చూడండి ఇవన్నీ ఫ్రాక్ మోడల్సే. ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ ఉన్నాయండి. చాలా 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 బాగున్నాయి. కాటన్ అండి, రేయాన్ కాటన్లో అయితే ఉంటున్నాయి ఇవి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ మాత్రము. ఓన్లీ 400కి 2 డ్రెస్సెస్. వీటిలో 400 ఉన్నాయి, 450వి కూడా ఉన్నాయి. రెండు ఆఫర్లు ఉన్నాయి, రెండు ఆఫర్స్ చూపిస్తాను. ఇదైతే 400 డ్రెస్సే అండి. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి ఇక్కడ చెక్స్ మోడల్స్ వచ్చాయి చూడండి. ఇక్కడ అంతా కుచ్చు వచ్చిందండి, ఇలా ఉంటుంది. నెక్ దగ్గర అయితే ఇలా చిన్న చిన్న క్లాత్ తోటి బూటీస్ లాగా పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్స్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్ టోటల్ ఫ్రాక్ అండి. ఇదైతే కుచ్చులు వచ్చి ఫ్రాక్ వస్తుంది. చాలా కంఫర్టబుల్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ లైక్ చేయండి. డబల్ ట్యాక్ ఇస్తే లైక్ పడుతుంది. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కట్ వస్తుంది చూడండి, చాలా బాగున్నాయి. ఎక్సెల్ వాళ్ళకైనా డబల్ ఎక్సెల్ వాళ్ళకైనా వస్తుందండి. కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైతే వస్తుంది, మరీ లావు ఉన్న వాళ్ళకైతే రాదు. సైజు కూడా చూపిస్తున్నాను.
నాకంటే కొద్దిగా లా ఉన్న వాళ్ళకైతే వస్తుంది. ఇది సైజ్ వచ్చేసి ఎక్సెల్లో ఏ అండి. చాలా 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 బాగున్నాయి. హాయ్ అండి, హాయ్. చూడండి, వీటిలో కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎనీ కలర్స్ తీసుకోండి, 400 రూపీస్కి 2 టాప్స్ అండి. ఇది చూడండి, దీంట్లోనే ఎల్లో కలర్. చూడండి, ఇది ఎల్లో కలర్ అండి. ఇది కూడా చాలా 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 బాగుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి. హలో అండి, హాయ్. నహవర్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. నెక్ దగ్గర అయితే ఇలా వస్తుంది, ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది సైజ్ కూడా ఎక్సెల్ అండి. చూడండి, సైజ్ కూడా ఎక్సెల్ సైజే. ఇవి రెండు ఎక్సెల్ సైజ్లోనే ఉన్నాయి, కానీ కొద్దిగా పెద్దగానే ఉందండి. ఇక్కడ వచ్చేసి కుచ్చులు వస్తాయి. చాలా బాగుంది ఈ డ్రెస్. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. వెనకాల కట్టుకోవడానికి కూడా కంఫర్ట్ కోసం ఇచ్చారు. ఇవి కట్టుకోవడానికి కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. 300 400కి 2 టాప్స్ అండి. ఓన్లీ 400కి 2 టాప్స్. అవి ఫ్రాక్స్, టాప్స్ కాదు ఫ్రాక్స్. ఇది కూడా ఎల్లో కలర్లోనే ఉంది. ఇది XL size. Hello, say my name Ayush. Okay Ayush గారు, సే my name ఆయుష్. చూడండి, ఎల్లో కలర్. ఇది కూడా ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది. ఎల్లో కలర్ పైన బ్లాక్ కలర్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు చూడండి. నెక్, ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ టజిల్స్ వచ్చాయి అండ్ 3/4 హ్యాండ్స్. ఇవి కూడా క్లాత్ చాలా బాగుందండి. 400కి 2 టాప్స్. ఎనీ టాప్స్ చూస్ చేసుకోండి. హాయ్ అండి సూర్య, హాయ్. చూడండి, వెనకాల కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ పడుతుంది. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. చూడండి, ఇది వచ్చేసి అదే డిజైన్లో వీటిలో 4 డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇందాక ఎల్లో కలర్ చూపించాను కదా, ఇది బ్లూ కలర్. బ్లూలో కూడా సేమ్ ఇక్కడ ఇలానే ఉంటుంది. అండ్ చూడండి, ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా ఫ్రాక్ మోడలే అండి. లెంత్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. వీటికి కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు.
3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. వీటిలో కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ అయితే. ఓన్లీ 400కి 2 టాప్స్. వైట్ అండి, వైట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సూర్య గారు హాయ్ అండి, హాయ్. మీకైనా మీ ఇంట్లో పిల్లలు 10th are inter degree పిల్లలకైనా చాలా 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 బాగుంటుంది. క్లాత్ వచ్చేసి కాటన్, రయాన్ కాటన్ అండి, చాలా బాగుంది. సైజ్ వచ్చేసి ఇది కూడా ఎక్సెల్ సైజే. ఫ్రాక్ modal, అన్ని ఫ్రాక్ మోడల్సే చూపిస్తున్నాను ఈరోజు మాత్రము. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది. సింపుల్గా డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. 400కి 1 టాప్ రావడమే చాలా కష్టం, బట్ ఇక్కడ మన ఛానల్లో మాత్రం 400కి 2 టాప్స్ చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇది వైట్ అండి. అండ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి అండ్ డబల్ ట్యాప్ ఇవ్వండి. చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. టోటల్ రెడ్ కలర్, ఎంత చాలా బాగుందో చూడండి కలర్ అయితే. వీటికి కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇది కూడా ఫ్రాక్ మోడలే. వాటిలో 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదా, సేమ్ 4 కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఒకటి రెడ్, ఒకటి వైట్, ఒకటి ఎల్లో, ఒకటి navy blue colour. Back neck అయితే ఇలా ఉంటుంది. వీటికి కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి. అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది చూడండి. చూడండి, లెంత్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 7569870855 అండి. డ్రెస్సెస్ అయితే చాలా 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 బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ మాత్రము. 450 కలెక్షన్ అయితే చూపిస్తాను. 450 కలెక్షన్ అండి. 450 ఆఫర్ ప్రైజెస్ అయితే 2 టాప్స్ అండి, ఒక్క టాప్ కాదు. 450కి 2 టాప్స్. కానీ ఖచ్చితంగా 2 టాప్స్ తీసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్లో ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమి ఉండవు. మొన్న ఒక అక్క అడిగింది, అక్క మీరు అంత తక్కువకి ఇస్తున్నారు, షిప్పింగ్ ఛార్జెస్ ఏమన్నా తీసుకుంటారా అని. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటే నేను అప్పుడే చెప్పేసాను షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి అని. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. డెలివరీ అయితే 7 to 8 డేస్లో అయితే డెలివరీ అవుతుందండి. ప్రోడక్ట్ తీసుకుంటే డెలివరీ అవుతుంది. మొన్న 200, 300 ఆఫర్ సేల్లో పెట్టాను కదా, అవి దాదాపు అయిపోయాయండి. 2 are 3 pieces ఉన్నాయి. ఇంకా ఎవరైనా కావాలి అంటే వీడియోస్ చూసి తీసుకోవచ్చు. లైవ్లో ఉన్న వాళ్ళు కూడా వీడియోస్, నేను ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోస్ చూసి వాటిలో ఏదైనా కావాలి అనుకుంటే తీసుకోండి. వీడియో చూసి ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయండి అవి కూడా. ఇవి 400, 450కి 2 టాప్స్ అండి. ఇందాక చూపించినవి 400కి 2, ఇప్పుడు 450కి 2. ఇది చూడండి, అన్ని బటన్స్ వచ్చాయి చూడండి. టోటల్ ఇవన్నీ బటన్స్ అండి, ప్యూర్ చూడండి, ఇవన్నీ బటన్స్ టైపు. అండ్ కలర్ వచ్చేసి వైట్ కలర్, ఎంత చాలా బాగుందో చూడండి. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ ఉన్నాయి. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. కాటన్ క్లాత్ అండి, రేయాన్ కాటన్. చూడండి, అంబ్రిల్లా టైప్ వచ్చేసింది. ఇక్కడ చెక్స్ కాదు, అంబ్రిల్లా టైప్ వచ్చేసింది ఇది. ఇక్కడ చాలా లెంత్ అయితే చాలా ఉంది చూడండి. వీటికి 3/4 hands and back neck, back వచ్చేసి ఇలా కట్టుకోవడానికి ఇలా ఉంటుంది. కంఫర్ట్ కోసం మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్టుకోవచ్చు. వీటిలో ఇంకొకటి చూపిస్తున్నాను. వీటిలో అయితే 3 కలర్స్ ఉన్నాయండి. వేరే డిజైన్లో మళ్ళీ 3 కలర్స్ ఉన్నాయి. ఎనీ కలర్స్ చూస్ చేసుకోండి, ఎనీ డిజైన్స్ చూస్ చేసుకోండి. 400కి 2 డ్రెస్సెస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ మాత్రం. చూడండి, ఇది వచ్చేసి మెహందీ కలర్లో ఉంది, రామా గ్రీన్ కలర్ అండి, మెహందీ కాదు, రామా గ్రీన్ కలర్లో అయితే ఉంది. మీకు వీడియోలో కొద్దిగా డల్గా అనిపిస్తుంది కానీ ఇక్కడ డార్క్నెస్ చాలా ఉందండి. చాలా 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 బాగుంది. ఇది కూడా ఎక్సెల్ సైజే. ఇక్కడ అంతా బటన్స్ వచ్చాయి చూడండి బ్లాక్ కలర్లో. టోటల్గా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే డిజైన్ ఇచ్చారు. చాలా బాగుందండి డ్రెస్ మాత్రము. చూడండి డ్రెస్ ఎంత యూనిక్గా ఉందో డ్రెస్ మాత్రం. అండ్ వీటికి కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. చెప్పాను కదా, క్లాత్ మాత్రం రేయాన్ కాటన్ అండి. ఇది లెంత్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా బక్కగా ఉన్న వాళ్ళకైతే ఇవి స్టిచ్చెస్ వేసుకోవాల్సి వస్తుంది. చాలా బాగున్నాయి. బ్యాక్ నెక్ అయితే ఇలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కట్టుకోవడానికి డోరీస్ ఇచ్చారు. చాలా బాగుంది. ఏది కావాలని అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. ఇది చూడండి, ఇది ఇంకొక కలరు, లైట్ పింక్ కలర్ అండి.
చూడండి, ఇది వచ్చేసి లైట్ పింక్ కలరు. ఏది కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇవి 3 పీసెస్ అయితే ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ అయితే ఎక్కువగా లేదు. ఇవే డిజైన్లో మళ్ళీ కావాలి అంటే స్టాక్ తెప్పిస్తాను. ఇప్పటికైతే ఈ స్టాక్ మీరు బుక్ చేసేదాన్ని బట్టి నేను స్టాక్ తెప్పిస్తాను. చూడండి, ఇక్కడ అంతా ఇవి వచ్చాయి. అండ్ ఇదంతా లైట్ పింక్ కలర్లో ఉంది. Red and black and white కాంబినేషన్లో డిజైన్ అయితే ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూడండి. ఇది సైజ్ అయితే XL size. And ఇక్కడ వచ్చేసి 3/4 హ్యాండ్స్. బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ నెక్ చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రము. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అండ్ మెసేజ్ చేయండి అండ్ డబల్ ట్యాక్ ఇవ్వండి. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అంబ్రిల్లా టైప్ ఇది డ్రెస్ మాత్రము చాలా బాగుంది. వీటిలో 3 కలర్స్ ఉన్నాయి, pink, white and green colour, light green colour. ఇంకొకటి చూపిస్తున్నాను, 450కి 2 టాప్స్ అండి. ఏదన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, వెంట వెంటనే బుక్ చేసుకోండి. 450కి 2 టాప్స్. ఇందాక చూపించిన 400కి 2 టాప్స్, ఇవి వచ్చేసి 450కి 2 టాప్స్ అండి. 450 అయితే చాలా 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 ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చూపిస్తాను, ఇది కూడా చాలా బాగున్నాయండి. ఇవి నేను దీని కాస్ట్ వచ్చేసి 330, బట్ 450కి 2 టాప్స్ ఇస్తున్నాను. చూడండి, ఇది కూడా ఎంత చాలా బాగుందో చూడండి. ఇది కూడా చాలా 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 బాగుందండి. టోటల్ బటన్స్ వచ్చాయి. డిజైన్ మాత్రం ఇలా లీవ్స్ అండ్ ఫ్లవర్స్ తోటి డిజైన్ వచ్చింది. రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే డిజైన్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఈ సైజ్ అయితే XXL అండి. ఇది అయితే XXL size. Length అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. Umbrella model, 3/4 hands ఇచ్చారు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ వీటికి డోరీస్ ఇచ్చారండి, వీటికి కూడా డోరీస్ ఇచ్చారు. ఇది కూడా 450కి 2 డ్రెస్సెస్ అండి. ఓన్లీ 450కి 2 డ్రెస్సెస్. వీటిలో 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి సైజ్ వచ్చేసి XXL. వీటిలో ఇంకొక కలర్ చూపిస్తున్నాను.
పింక్, ఇది కనకాంబరం కలర్లో ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ చూడండి ఎంత చాలా బాగా అనిపిస్తుందో. ఇదంతా ఫుల్ డ్రెస్ మొత్తం ఇలానే వచ్చిందండి. ఇది కూడా XXL సైజే. వీటిలో అన్ని XXL సైజులో ఉన్నాయి. ఈ డిజైన్లో మాత్రము 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ ఇదంతా ఇక్కడ వెనకాల కట్టుకోవడానికి డోరీస్ ఉన్నాయి. బ్యాక్ ఇలా ఉంటుంది చూడండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ డ్రెస్సెస్ మాత్రం 450కి 2 డ్రెస్సెస్. ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. ఇంకొకటి చూపిస్తున్నాను. ఇది కూడా ఎల్లో కలర్లో అయితే చాలా బాగుందండి. లైట్ ఎల్లో కలర్, ఎంత కలర్ అయితే లైట్గా ఎంత ఎంత చాలా బాగుందో చూడండి. చాలా బాగున్నాయి కలర్స్ చూడండి. లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఇలా ఉంటుంది. డిజైన్ కూడా ఎంత చాలా బాగుందో చూడండి. ఇవి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ అయితే చాలా బాగున్నాయండి. వీటికి కూడా వెనకాల టజిల్స్ ఇచ్చారు, డోరీస్ ఇచ్చారు కట్టుకోవడానికి, చాలా బాగుంది. ఇది వచ్చేసి XXL size అండి. ఈ XXL సైజ్లో ఇదే డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయి. అవి వచ్చేసి ఎల్లో కలర్ అండ్ కనకాంబరం colour and pink colour, light pink colour. చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి. ఈ సైజెస్ అయితే XXL అండి. ఇందాక చూపించిన దాంట్లో మాత్రం XL సైజ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. 450కి 2 డ్రెస్సెస్, ఓన్లీ 450కి 2 డ్రెస్సెస్ ఇలా ఉంటుంది. డ్రెస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. వీటిలో చూడండి ఈ డిజైన్లో 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. ఇవి కూడా 450కి 2 డ్రెస్సెస్ అండి.
చూడండి, ఇవన్నీ ఫ్రాక్ మోడలే చూపిస్తున్నాను అన్నాను కదా. ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి XXL size అండి. ఇక్కడ అంతా బటన్స్ ఇచ్చారు. ఎలా ఉంది చూడండి. చాలా బాగున్నాయి. వీటికి విత్ పాకెట్ అండి, పాకెట్ వచ్చింది చూడండి. విత్ పాకెట్ 450కి 2 డ్రెస్సెస్. అసలు నమ్ముతారా? ఎనీ డ్రెస్ చూస్ చేసుకోండి, 450 రూపీస్కి 2 డ్రెస్సెస్ విత్ పాకెట్ అండి. ఈ డ్రెస్సెస్కి మాత్రం పాకెట్స్ ఉన్నాయి. ఇవి కలర్స్ అయితే 2 కలర్స్, వీటిలో అయితే 2 కలర్స్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ పాకెట్ డ్రెస్సెస్ అయితే 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. నాతో ఉన్న స్టాక్లో మాత్రం పాకెట్ డ్రెస్సెస్ మాత్రం ఓన్లీ 2 అంటే 2 ఉన్నాయి చూడండి. ఓన్లీ 2 ఇదొక కలర్, ఇదొక కలర్, 2 కలర్స్లో మాత్రమే పాకెట్ డ్రెస్సెస్ ఉన్నాయి. అవి కూడా 450కి 2 ఇస్తున్నాను. ఈ ఆఫర్ అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరు ఈ డ్రెస్సెస్ ఎవరు కొన్నారో వాళ్ళు మాత్రం లక్కీ పర్సన్స్. విత్ పాకెట్తో మాత్రం 450కి 1 డ్రెస్ కూడా రాదు, బట్ 450కి 2 డ్రెస్సెస్ ఇస్తున్నాను. అండ్ ఇలా వచ్చేసి ఇక్కడ ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం ఇలా ఇచ్చారు చూడండి. ఇదంతా ఇలా ఉంది. అంబ్రిలా మోడల్ అయితే కాదు, కుచ్చులు వచ్చాయి వీటికి. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. ప్రింట్ కూడా ఎంత చాలా బాగుందో చూడండి. బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. సైజ్ అయితే XXL అండి. ఇవి వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది చూడండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది ఈ క్లాత్ అయితే. వీటిలో ఇంకొక కలర్ చూపిస్తున్నాను. డ్రెస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. XXL size రెండు డ్రెస్ అయితే ఇలా ఉంటుంది. ఇదండి, ఇది వచ్చేసి కలర్ అయితే లైట్గా ఎంత చాలా యూనిక్గా ఉందో చూడండి డ్రెస్ మాత్రము. వీటికి టజిల్స్ వచ్చాయి ఇక్కడ కింద, చాలా బాగుంది. దీనికి కూడా పాకెట్ ఉందండి, చూపిస్తాను పాకెట్. ఇదండి పాకెట్, దీనికి కూడా పాకెట్ ఉంది.
విత్ పాకెట్ అండి. 2 డ్రెస్సెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికి కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్. ఇవి సైజ్ వచ్చేసి XXL అండి. మీకే చూపిస్తాను. సైజ్ వచ్చేసి XXL. Design అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ ప్లేట్స్ వచ్చాయి చూడండి. ఇవంతా ప్లేట్స్, ఎంత లా ఉన్న వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి XXL అండి. XXL size. చాలా బాగున్నాయి. ఓన్లీ 450కి 2 టాప్స్. ఎనీ టాప్స్ చూస్ చేసుకోండి. 450కి 2. ఇవి చూడండి, ఇవి కూడా ఇవి XL size అండి. డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. మొత్తం చమ్కీ వర్క్ వచ్చేసింది నెక్ మొత్తము. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఫ్లవర్స్ ఇచ్చారు. ఎంత చాలా బాగుందో. ఇది క్లాత్ కూడా రేయాన్ క్లాత్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటికి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇవైతే చాలా బాగున్నాయండి. సైజ్ వచ్చేసి XL size. Any dresses తీసుకోండి, 450కి 2 డ్రెస్సెస్. దీని లెంత్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. చూడండి ఎంత చాలా బాగుందో. ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే ఉంది ఈ డ్రెస్. వీటిలో 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ఇదొక కలర్, ఇదొక కలరు. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇలా ఇంత ఉంటుందండి, 330 రూపీస్. బట్ మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసి 450కి 2 ఇస్తున్నాము. చూడండి, ఇది కూడా ఎంత చాలా బాగుందో. మొత్తం చెమ్కీ వర్క్ అండి. నెక్ మొత్తం హెవీగా చెమ్కీ వర్క్ వచ్చేసింది. రియల్ చెమ్కీస్ అండి ఇవి మాత్రం. రియల్ చెమ్కీ వర్క్ వచ్చేసింది. 3/4 హ్యాండ్స్ సేమ్. దీంట్లో డిజైన్ మాత్రం సేమ్ ఉంటుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అయితే డిజైన్ ఇచ్చారు. చూడండి ఇలా ఉంటుంది. వీటికి కూడా 3/4 హ్యాండ్స్, బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి XL size అండి. ఇది కూడా XL సైజ్లోనే అయితే అవైలబుల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. వీటిలో కూడా 2 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. అస్సలు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్సెస్ మాత్రము. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.